భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం.
మైకు they mic they బొమ్మను మైకు they. Side side.
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, రామచంద్రరావు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి రామచంద్రరావు గారి నాయకత్వం.
మొత్తం తడిసి మొలకలు వచ్చినాయి సార్.
ఎదురుగా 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 మొత్తం అందుకోసమని మొత్తం ఎండపోసి మొత్తం మొలకలు పాపం. మొలకలు వచ్చినా మళ్ళీ అదే రేటు.
చేతి చేతికి చేతి వెనక జరగండి, వి షేప్ ఉండండి. ఓ రైతు కొద్దిగా జరగండి.
దూరం జరపరాదు కొద్దిగా.
అన్న మీరు కొద్దిగా ఇటు లేట్.
చేతులు పెట్టక.
నిన్న నిన్ననైతే నీళ్ళు కారణండి, మధ్యాహ్నం వచ్చేసరికి మొత్తం నల్లగా అయినాయి నీళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వరకు రోడ్లన్నీ కూడా.
వారం పది రోజులు అయింది. కాంట్రాక్ట్ స్టార్ట్ చేయట్లేదు సార్. ఎవరు రావట్లేరు, ఎవరు స్టార్ట్ కాలేదు.
నిలబడండి నిలబడండి.
జరగనా?
సైడ్ అటు సైడ్. మీరు అటు
జరుగురమ్మా కొద్దిగా వెనక జరుగు.
నిలబడి నిలబడి మీరు జరుగులే.
అరే మీరు కూడా కొంచెం కొంచెం
అట్లా ఉండండి.
Right, okay sir.
ఈసారి ఎట్లా పంటలు బాగానే వచ్చినట్టు ఈసారి? ఎన్ని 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 ఫుట్లు వచ్చినాయి?
మంచిగా పెరిగినాయి అన్న, మంచిగా పెరిగినాయి కానీ
ఒక
భయ్యా కొద్దిగా
ఇక్కడనే మేము ఓట్లకు కావాలని పరిస్థితి.
వేరే సెంటర్స్ ఇవ్వలే ఎవరు?
ఓపెన్ చేయలేదు.
సరే,
నిమిషం బ్రదర్, నువ్వు చేయి చేయి మంచిగా.
మధ్యాహ్నము నుంచి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ కొద్దిగా మంచిగా తమ్ముడు, కొద్దిగా అటు పక్క పెట్టి లేపు.
మధ్యాహ్నం నుంచి నల్గొండ జిల్లా, అదేవిధంగా Suryapet, Khammam కూడా ఇక్కడి నుంచి వెళ్తున్నాను. Suryapet జిల్లాలో ఇప్పుడు శివమల్ల మండలంలో ఒక ఒంటి కాంపాడు ఒక గ్రామంలో ఇక్కడ ఐకేపీ సెంటర్ అని బోర్డు పెట్టారు. కానీ ఐకేపీ సెంటర్ ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. కనీసం నల్గొండ జిల్లాలో రెండు మూడు సెంటర్స్లో ఉన్నాయి. మేము పోయాం అక్కడికి. అక్కడ పిఎస్సి సెంటర్ ఒకటి, ఐకేపీ సెంటర్ ఒకటి.
సైడ్.
ఇక్కడ అసలు ఐకేపీ సంబంధించిన ఎటువంటి ఒక వసతులు లేవు. ఇక్కడ ఇక్కడ ఏవైతే సిబ్బంది ఉంటారో, ఏవైతే పని చేయాలో ఇక్కడ వాళ్ళ కాంటా పెట్టడం అయితే ఏంది, వాళ్ళని ఈ యొక్క ధాన్యం కొనుగోలు ఏంది, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవి చేయాల్సినటువంటి ఒక ఏదైతే ఫెసిలిటీ ఏదైతుందో రైతులకు ఇక్కడ ఇవ్వలేదు. రోడ్ల మీద దాన్ని నా ఎండబెట్టి వానలతోనే అది మళ్ళీ తడిచి మొక్కలు ఇంతకుముందు చూసాం మనం, మొలకలు వచ్చినాయి దానికన్నీ. ఆ మొలకలు వచ్చి వాసన కొట్టి కొనేటటువంటి ఒక పరిస్థితి కూడా లేదు. మేము ఇంతకుముందు చేసినట్టు ప్రభుత్వం డిమాండ్ చేస్తాను. మీరు గతంలో చెప్పారు ప్రభుత్వం ఎలక్షన్స్లో ఏ రకమైన ఏ ఎట్లా ఉన్నా ధాన్యం మేము కొంటామని చెప్పేసి. మేము ఐదు వందల రూపాయలు బోనస్ అది ఇవ్వలేదు. ఏ రూపంలో కూడా మీరు ధాన్యం కొంటా అంటే ఇప్పుడు ఈ రకమైన మాస్ మాయిశ్చర్ లేదని రైస్ మిల్లర్స్ దగ్గర వాళ్ళు కొనట్లేదు, మాయిశ్చర్ ఎక్కువైందని చెప్పేసి. మాయిశ్చర్ అట్లా కొన్నా కూడా తర్వాత మాయిశ్చర్ ఎండిపోయిన తర్వాత వెయిట్ తగ్గిందని చెప్పేసి వాళ్ళని ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే పట్టాలు అవసరమో, ఏదైతే రైతులకు అటువంటి వసతులు ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క ధాన్యం ఏ రూపంలో ఉన్నా అది కొనాల్సి ఉందే.
ఎంఎస్పిలో ఏ రేట్ అయితే ఫిక్స్ చేసిందో ఆ ఎంఎస్పి రేటు కొనాల్సి ఉంది. రైస్ మిల్లర్స్కు మీరు డైరెక్షన్ కూడా ఇవ్వాల్సి ఉంది. మీకు ఈరోజు మొత్తం కూడా పంట కూడా చూస్తా ఉన్నాం. ఇక్కడ ఇంకా రైతులు ఇంకా కొన్ని ఇంకా ఇంకా సగం పంటలు కోయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కేవలం సగం పంటలు మాత్రమే అమ్మడానికి తీసుకొచ్చారు. అది కూడా కొనేటటువంటి ఒక పరిస్థితి కనబడట్లేదు మనకు. కాబట్టి రైతులకు వచ్చినటువంటి నష్టం అవుతుందో ఈ రెండు మూడు రోజులు వానలు, పెద్ద వానలతో వాటిలో రైతులను కాపాడాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. ఈ ధాన్యం అంతా కూడా ఏ రూపంలో ఉంటే ఆ రూపంలో ఎంఎస్పీ ధరలు కొనాల్సిందిగా అని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉంది.
వద్దు, వెనక రైట్లు తీలి.
కింద నిలబడి
అన్న ఎందుకన్నా వెళ్ళిపోతారు మధ్యలోంచి?
పట్టుకోండి అది కొంచెం.
నా ఫోటో వెనకరా కొద్దిగా.
సార్
పర్లే పర్లేదు ఉంచనా. ఏపీ తిప్పేస్తే చాలు.
ఇట్లా ఎన్ని ఎకరాలు? మూడు ఎకరాలా?
సార్ ఒక్కసారి పట్టుకోండి సార్.
లైట్ పెట్టు.
ఒక్కసారి అది పట్టుకోండి సార్, ఒక్క నిమిషం అట్లా చూడండి సార్, పట్టుకోండి.
మొత్తం అట్లనే.
చూడండి సార్.
సార్ గద్దీ రాదురి, పడ్డ తీయరాదు, పడ్డది
చెయ్యి ఎవరు
అన్న కొద్దిగా వెనుక వెనుక
పడ్డ తీరు లేచే ఉండే
సార్? మళ్ళీ ఒక్కసారి సార్, సార్
మీరు వీడియో అది కింద పడ్డది కవర్ చేయండి మీడియా.
బాయ్ సాబ్, బాయ్ సాబ్ గద్దీ రాదురి. ఎక్కడ వీడియో
వీడియో తీస్తాం కానీ సార్ ఒక్కసారి పట్టుకోండి సార్.
సోదరులారా, అక్కడ కింద పడ్డ తీయరాదు, కింద పడిపోయింది మొత్తం పొలం. అది కింద పడ్డ తీస్తే వస్తుంది. లేపకరి, పైకి లేపకరి పైసా, పైకి లేపకరి, కింద ఉంది దాన్ని కింద ఉన్న ఆ ఫోటో చూపించండి జరా ప్లీజ్.
ఎట్లా
సోదరు కిందకే కానీ
అట్లాగా సార్ చూసేది ఎట్లా పడుతుంది?
కింద పడ్డది తీస్తే ఉంటుంది.
ఇది కొట్టు.